కొమరంభీం జిల్లా కేంద్రంలోని వాంకిడి మండలంలో ప్రభుత్వం పత్తి కొనుగోలు చేసిన ప్రభుత్వం తేమ పేరుతో రైతులను మోసం చేస్తుందని ఆరోపిస్తున్నారు.
రైతు విషయానికి వస్తే ఈరోజు రైతు చాలా కష్టాలలో ఉన్నాడు, నష్టాలలో ఉన్నాడు, అప్పులలో ఉన్నాడు. ఎందుకంటే అకాల వర్షాలు విపరీతంగా పడడం వలన రైతులు పంట నష్టం జరిగింది. మరి పంట నష్టం జరిగినటువంటి రైతులకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించి వారికి ఎకరానికి 10,000 ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రైతు లేకుంటే ఈరోజు రాజ్యం లేదు. ఈ దేశంలో స్వార్థం లేనటువంటి వ్యక్తి ఎవరంటే ఈరోజు రైతే అని చెప్పచ్చు. ఒక వ్యాపారి తన వ్యాపారంలో నష్టం వస్తే మరొక వ్యాపారం చేస్తాడు, కానీ రైతు మాత్రం అదే 2 ఎకరాల భూమి దున్నుకుంటూ ఈరోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి వ్యక్తి ఎవరంటే ఒక రైతు అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మరి ఇలాంటి రైతు మరి ఈ ఇన్ని వర్షాలు పడడం వలన మరి పత్తి కింద 4-5 బొండలు కాయడం జరిగింది. ఆ 4-5 బొండలు కూడా నల్లగా కింద పడడం జరిగింది. మరి ఎకరానికి వచ్చేసి 10-15 క్వింటలు వెళ్ళే పత్తి ఎకరానికి ఈ సంవత్సరము ఒక 2 క్వింటలు వెళ్ళడం గగనం. 1-2 బొండలు ఏరినటువంటి రైతు మరి ఈరోజు జిన్నింగ్ మిల్కు రావడం జరిగింది. జిన్నింగ్ మిల్కు వస్తే మరి సీసీఐ వాళ్ళు తేమ 20% ఉంది, మాకు 8% కావాలా 10% కావాలంటే మరి ఈరోజు రైతు పరిస్థితి ఏంది అని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ సంవత్సరం నష్టమైనటువంటి రైతుకు మరి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎలాంటి తేమలు ఎలాంటి ఏమి పెట్టకుండా కూడా స్వయంగా వాళ్ళు ఇలాగే తీసుకుంటారు కావచ్చు అనుకున్నాం. కానీ ఈరోజు ఈ విషయానికి వచ్చేసరికి రైతుకు మరీ మరీ ఘోరం చేస్తుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో మరి ఎకరానికి వచ్చేసి 10 క్వింటల్ కూడా ఈ సిపిఓ గారు తీసుకోవడం జరిగింది. కానీ ఈ సంవత్సరం మరి ఎకరానికి 7 క్వింటల్ తీసుకోవడం ఎంతవరకు సమంజసం అని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో రైతుకు ఎకరానికి ఒక 10 క్వింటల్ తీసుకొని మరి ఒక క్వింటల్కి 12,000 కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే రైతు లేకుంటే ఈరోజు మనం లేము. ఈరోజు ఈ దేశాన్ని ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి ఇంత రైతుకు ఇంత ఇబ్బంది పెట్టడం ఎంతవరకు సమంజసం? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దీన్ని స్పందించి రైతు విషయంలో ఆదుకోవాలని మరి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. లేని పక్షంలో మరి రైతుల ఆందోళన కార్యక్రమం పట్టడం ఉంది. రైతులు ఆగ్రహం చూపించినట్లయితే ఈ రోజు కూడా కోల్పోయే అవకాశం ఈ రోజు లేకుంటే మనం ఏం కాబట్టి తప్పకుండా మరి రైతు విషయంలో ఈరోజు ఈ ప్రభుత్వాలు స్పంది మరి ఎకరానికి 10 క్వింటల్ తీసుకుంటూ మరి క్వింటల్కు 12,000 చొప్పున ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీసుకోవాలి. గత సంవత్సరంలో కూడా.